గౌతమీ కోకిల శ్రీ వేదుల వారి సాహిత్య వసంతం ఆరవ భాగం ఐదు ఆరు ఇరవై నాలుగు. ఇది పరిశోధన గ్రంథం. భాషా ప్రవీణ డాక్టర్ పంపన సూర్యనారాయణ గారు చేసిన వ్యాసం, రాసిన పుస్తకం. ఇప్పుడు వేదుల వారి రెండవది ప్రణయ మాధుర్యం అనే దాని గురించి చెప్తుంది. భావకవులు ప్రణయం. ప్రణయ కవిత్వం భావకవిత్వానికి పర్యాయ పదం. భావకవిత్వం పరిక్రమించడానికి, పరిణతకి, పరీక్షతకి ప్రణయ కవిత్వం ప్రబల కారణం కావటంతో దాని ప్రాధాన్యం ఎంతో తెలుస్తుంది. భావకవిత్వం ముఖ్యంగా ప్రణయ కవిత్వమే అని అమరేంద్ర, భావకవిత్వం అనగానే ప్రణయ కవిత్వం అని స్ఫురిస్తుందని ముకురాల రామారెడ్డి గారు అంటంలో ఆంతర్యం. భావకవులు వియోగ శృంగారంలోని మాధుర్యాన్ని గ్రహించి దానికే పట్టంగా వియోగ దశలో ప్రణయాన్ని మధురాతి మధురంగా వర్ణించారు. ఆ విప్రలంభ స్థితిలో వీరు ప్రకృతిని ద్వేషించరు, దూషించరు. పైపెచ్చు ప్రకృతి గతాలైన చంద్రుడు, మేఘం మొదలైన ఆప్తమిత్రాలై వాడు చిత్త ఉపశమనాన్ని కలిగించేటట్లుగా కనిపిస్తారు. ఈ ప్రణయ కవిత్వంలో శారీరకమైన రెపరెపలు ఉండవు. లిప్సాత్మకమైన అంగాంగ వర్ణన కంచు కాగడా పెట్టి వెతికినా ద్వారా. ప్రబంధాలలో శృంగారం నభ్వ సంభోగా అవధికర, భావకవిత్వంలో ప్రణయం వియోగ అవధికర అని వెల్చేరు నారాయణరావు అంటానికి కారణం. ఈ వియోగంలో వీరు స్త్రీని ప్రణయ దేవతగా ఆరాధించి ఆ ఆరాధనా భావం పెరిగిన కొద్దీ పురుషుడి స్వాతిశయం సన్నగిలదొచ్చి అందుచే స్త్రీకి విశిష్ట స్థానం లభించి రాబోయే కాలంలో నవ్య మానవతా సాహిత్య దృక్పథాన్ని నాంది పలికింది. భావకవులు తాము దర్శించిన, ప్రేమించిన, ఊహించిన స్త్రీలను గురించి ఉదాత్త రమణీయంగా ప్రణయ గీతాలు పాడుకున్నారు. వీరు ప్రేయసిని అలౌకిక మూర్తిగా చిత్రించి ఆమెకై వేదనాభరితులై ఆమె పవిత్ర పాదాల సన్నిధిలో నివసించటానికి తహతహల ఆ ప్రణయ దేవతలో ఐక్యమైపోయి ఆనందానుభూతిని పొందాలని కాంక్షించి తమ జీవన వివిధ కటాక్షానికి ఆశ నిరాశల మధ్య ఊగిసల వారు విషాదంతో కృంగిపోతున్న తమ ప్రేయసి మాత్రం ఆనంద డోలికల్లో తేలి ఆడాలని భావించి ప్రేమ దేవత చిరునవ్వుకై బ్రతుకు వెలిగించి నివాళి పట్టారు. ఇలా పరిపరి విధాల ప్రణయ స్వరూపిణి కోసం పరితపించి ఈ కవుల్లో కొందరు తమ భావ భావనా ప్రపంచం ప్రాదుర్భవించిన ప్రేయసు పేర్లు కూడా పెట్టారు. అయితే వేదుల మాత్రం వారి ఊహా ప్రేయసికి పేరు పెట్టారు. ఊహా ప్రేయసిని గురించి ఆయన అన్న మాటలు ఏమిటంటే, మామూలు మానవుల వలె తనకు దొరికిన దానితో తృప్తిపడ్డాడు. ఏదో తీరని కోరిక, ఏదో ఉన్నతాశయం అతడి ముందు నిలిచి ప్రశ్నిస్తూ ఉంటా. ప్రతి క్షణం కంటికి కనపడే సృష్టిలో తన ఆశయాలకు ఆదర్శాలకు తప్పి దప్పి తీర్చే సౌందర్య సుధ లభించనప్పుడు కవి ఒక భావనా ప్రపంచాన్ని సృష్టించుకోండి. ఆ ప్రపంచం వాస్తవ ప్రపంచం కంటే వాస్తవం, నిత్య నూతనం, సౌందర్యమయం. ఈ ప్రపంచానికి అధిదేవత స్త్రీ. ఆమె కామతృప్తికి ఆధారమయ్యే వ్యక్తిగా ప్రేమస్వరూపం, కళామయి, శక్తి రూపిణి, జీవన దేవత. ఆమె కటాక్ష దీప్తి సోకిన కొద్దీ కవి హృదయంలో అమరగానం ఆరంభమవు. అదే కావ్య సృష్టికి ఆరంభ లక్ష్యం. భావకవుల ఊహా ప్రేయసు యొక్క సమగ్ర రూపాన్ని ప్రతిబింబించే నిలువు తద్దం. వేదుల గారు అన్నట్టు భావకవుల భావనా ప్రపంచానికి అధిదేవత స్త్రీ. ఆమెను వారు అమరగానంతో ఆరాధించారనడం చరిత చరణం. మళ్ళీ మళ్ళీ చెప్ప. అలా రమణీయ ప్రణయ గీతాలు ఆరాధించిన గణనీయులైన భావకవులు చాలామంది. ఆ గణనా ప్రసంగంలో మొదటి ఇద్దరిలో వేదుల ఉండటం అతిశయోక్తి కాదు. నేను ఇలా అంటానికి ఏమైనా ఉందా కారణం అంటే, నేటి కవులందరూ స్త్రీని భోగ్య పదార్థంగా కాక ఆరాధ్య దేవత మాతృమూర్తిగా దర్శించారు. కనుకనే నేటి కావ్యాలలో మొదటి రకం శృంగారం ఉంది అంట. ఇదే ఉత్తమ శృంగారమైతే నాయన్ సుబ్బారావు వేదుల వారి ఈ విషయంలో అగ్రతాంబూలం ఇవ్వాలి అని కాటూరి వెంకటేశ్వరరావు గారు.
తెలుగు కవుల ప్రియురాలిని శివశంకర శాస్త్రి, వేదుల సత్యనారాయణ శాస్త్రి గారుల ఆదరించిన వాళ్ళు మిక్కిలి అరుదు అన్నారు దేవులపల్లి రామానుజ. ఇప్పుడు దీపావళిలో వేదుల చిత్రించిన ప్రణయ మాధుర్యం పరిశీలించడమే మనం చేసే పని అన్నారు. ఇక్కడ కవి ప్రణయము, అతని కడ చాతక పక్షాదులు జీవానంద గీత్యాదులు నేర్చుకోవటం ఇందులో విషయం. ప్రణయతంత్రుల విశ్వ విపంచి నేను, శైల హృదయములోని నిర్జరము నేను, వసుమతి గర్భతల సరస్వతిని నేను, నా గళమ్మి వియోగ సంయోగ మురళి. ప్రణయతంత్రుల విశ్వ విపంచి అయినారు కనుకనే ప్రకృతికి ప్రణయ పాఠాలు నేర్పారు, ప్రవచించగలిగారు. అందుచే ఆయన వద్ద ఆషాఢమేఘం దగ్గర చెంత ధన్యవాదాలడే చాతక వధూటి జీవన ఆనంద గీతిని కాచ ప్రాంతాంతరంలో వెలుగు దీపిక వలగొలు శలభకాంత ఆత్మార్పణాన్ని ప్రణయ దుఃఖాగ్నిమణ్ నీలమై వంగి వాలిపోతున్న వాపోతున్న నింగిని నింగి నెలత ప్రణయ ప్రణామ నియతిని తొడిమ వీడిన పువ్వుకై పడుతు తేటి విధుర గీతా కలనాన్ని పవన పరిరంభ పులకితాంతాలైన అంబుజ కైరవ ప్రణయ హేవాక కేలిని మధు ప్రవాస ప్రణయ ప్రయాణవే వీడ్కొలుపు పాటగా గొంతు విడని పికము యొక్క మౌనగాన ప్రవృత్తిని నేర్చుకున్నాయి ఆయన. వీటిలో మచ్చుకు ఒకటైనా పద్యాన్ని చూద్దాం. పలుక తెలియగదలపగా వలనుగాక ఆత్మను దహించు ప్రణయ దుఃఖాగ్ని మండి నీల నీలమై వంగి వాపోవు నింగి నెల నా కడని నేత్య ప్రణయ ప్రణామ నియతి అన్న. వర్షాకాలంలో సాధారణంగా నింగి నీలంగా నీటితో ఉన్న మేఘాలుంటాయి కనుక అప్పుడు మెరుపులు శబ్దాలు మాము. కవి ఇక్కడ మెరవటాన్ని ప్రణయ దుఃఖాగ్నిచే మండడం అన్నాడు. అలాగే మండిందంటే నల్లబడుతుంది కదా, దాన్ని కవి ఇలా అన్నాడు: నింగి నెల ప్రణయ దుఃఖాగ్ని చేత మండి నీలమైపోయి, అంతేకాక వంగి వాపోతోందన్నాడు కవి. నిజానికి నీటిచే నిండిన మేఘాలు కిందకుంటాయి, వాళ్తాయి.
వాపోవటం అంటే దుఃఖించటం అంటే నీళ్లు కార్చడం అంటే వర్షం కొర, అప్పుడు కన్నీళ్లు కారుతాయి, అదే వర్షం. అలా ప్రకృతి పలుక తెలియక తలపగా వలను కాక ఆత్మను దహించు ప్రణయ దుఃఖాగ్ని మండి నీలమై వంగి వాపోవు నింగి నెల నా కడని నేర్చే ప్రణయ ప్రణామ నియత్త. ఇలా ప్రకృతికి ప్రణయాన్ని ముడిపెట్టడం ఈ ఖండిక యొక్క విశిష్టం. యాత్ర తరతరాల ప్రేమ స్వతంత్రుడు పోయే దారిలో ప్రయాణించటానికి కవి తన ప్రేయసిని ఆహ్వానించటం ఇందులో అసలు విషయం, సబ్జెక్ట్. పైరగాలి తరంగాలపై పరిమళాలు వెల్లి విరిశారు. కవి హృదయంలో ఆనంద ప్రపూరం పొంగుతూ అప్పుడు ప్రేయసితో అలంకార వైముఖ్యాన్ని ఇలా వ్యక్తం చేశారు. ముంగురులపైని పువ్వులు ముడువవలదు, వలదు తిలకమ్ము కైసేత వలదు మేన, విడిన కబరీభరము ముడి వేయవలదు, కాలమిది కాదు మన అలంకారము. మళ్ళ ముంగురులపైని పువ్వులు ముడువవలదు, వలదు తిలకమ్ము కైసేత వలదు మేన, విడిన కబరీభరము ముడివేయవలదు, కాలమిది కాదు మన అలంకారము. సహజ సౌందర్యం శాశ్వతం, అలంకార వల్ల కలిగే సౌందర్యం తాత్కాలికం. అందుచేత తాత్కాలికమైన సౌందర్య చిహ్నాలై అలంకారాల నూతన అద్భగులమైన మనల్ని పరిహసిస్తూ పాడే ప్రపంచాన్ని పారవేయము. అంతేకాక మూఢ విశ్వాస శృంఖలాలను వదిలిచి వలపు కౌగిట పట్టుబడిన ఎడల నవజీవనం సుఖం అనుభవించచ్చని కోరికల చివరికి కోరికల నల్లటి మరచి జన్మ జన్మాల యాత్ర సాగించట ప్రేయసిని ఆహ్వానించారు వేదుల. కోరికల నెల్ల మరచి నా కొరకు నీవు, నీ కొరకు నేను, వేగు బోకరాలు పూల జతవోలు నీ సుధాపూరము తేలిపోదము జన్మ జన్మాల యాత్ర. ఊహాప్రేయసతో అలౌకిక సామ్రాజ్యం జన్మ జన్మాల యాత్ర చెయ్యాలని కవి సంకల్పం. ప్రేమ ఎలాంటి హృదయంలో ప్రేమ పాదుకొంటుందో ఇదివరకు చెప్పు. ఇందుకో ఇందుకు ఒక పద్యమే ఖండకావ్యంగా రూపుదిద్ది. అయితే వేదుల ఒక పద్యాన్ని ఖండకావ్యంగా వ్రాసినప్పటికీ దానికి సంపూర్ణత్వం కొరవడల.
ఆయన ప్రజ్ఞ విశిష్టత అంత గొప్పదంటూ దీనిని దృష్టిలో ఉంచుకొని శ్రీపాద గోపాలకృష్ణమూర్తి గారు ఈ అసంపూర్ణం ఈయన రచనకి ఒక విశిష్ట గుణమని మెచ్చారు. ప్రబల తాప విదీర్ణమై బాష్పవారి పదం వారిన యద ప్రేమ పదుకొను కర్రునంచీల్చిపోదే నేర్గట్టకున్న నారితుల నాటుకొనును కేదారమందు. అలా ప్రబల తాప విదీర్ణమై బాష్పవారి పదను వారిన యద ప్రేమ పాదుకో. కర్రు నన్ కర్రునన్ అంటే నాగేటి కర్రన కర్రుణం చీల్చి బోధ నీర్గట్టకున్న బోధలో నీరు ప్రవహింపకపోతే నారు ఎటుల నాటుకొనును కేదారం అంటే క్షేత్రంలో భూమి మీద చేలు. ఎదలో వింతగా పాపం అతిశయిస్తే అంతగా ప్రేమ పాదుకో. ఈ విషయం చక్కని దృష్టాంతంతో చిక్కని పదజాలం చిన్న పద్యంలో చెప్పు. పెంపుడు శ్రావణ మేఘాన్ని చూసి నెమలి పొరివిప్పి ఆడటం సహజం. ఆ విధంగా అడవి ఆడ ఆడని పెంపుడు నెమలి తనలానే విరహ స్థితిలో ఉందని కవి భావించడం ఇంకొక విషయం. మేదుర వినీల మేఘాల మేలిముసు వేసుకొని వచ్చే శ్రావణ మసలక్ష భారుని ధరించే తొలకరి సారె ఈడిన ఆర్ద్ర పురుగుల పువ్వుల శాద్వల అంబరం. మల మేదుర వినీల మేఘాల మేలిముసు వేసుకొని వచ్చే శ్రావణ మసలక్ష భారుని ధరించే తొలకరి సారె ఇది ఆర్ద్ర పురుగుల పువ్వుల శాద్వల అంబరము. అది శ్రావణ మాస లక్ష్మీవనం. ఆమె వినీల మేఘాల నీలి ముసుగు వేసుకొని వచ్చి ఆ నీల మేఘాలు చూడగానే సహజంగా హృదయం ఉప్పొంగు, ఏవో కోరికలు చెలరే. ప్రణయం భరించకపోతే జీవితం నందనవనం కావాల్సింది పోయి విషాద జ్వాలలో కమ్ముకో. అందుచేతనే కవి ఇలా అనుకున్నా, ఏల ఇంతటి చక్కదనాల వేళ ఎగురులాడ రెక్కలు రావు హృదయమున. నా హృదయానికి రెక్కలు ఎందుకు రావు ఎగతానికి? మహదానందం పొందాల్సిన హృదయం విచారంతో కుంగిపో. పెంపుడు నెమలి కూడా ఆయనతో విషాద స్మృతి గీతి కలిపి అది మబ్బుల వంక చూడదు, పురివిప్పి ఆనందం.
ఆడకున్నను మాని కొంతైన విను కేక వేయదా ఆశల గిలిగింతలడరా కోడె త్రాతుల అరగించు కొనగజాలు ప్రకృతికి ఎటులొగ్గెను కల్గెను ఎడబాటు బరువు అని. దాన్ని పెంచుకున్న ప్రేమ కవిని కళ్ళు తడియని మూక శోకంలో ముంచి కుండపోతగా వర్షం కురిస్తే మేఘాల మింటి నీలి ముసుగు తేలిపోక తప్పు. కానీ కవి మయూరి విరహ దుఃఖపు బరువు తేలటం సమస్యగా మిగిలి తనపై సానుభూతి చూపిన ప్రకృతికి విరహతాపాన్ని ఆపాదించి కవి తన ప్రవాస వేదన వ్యక్తీకరించటం ఇందులో ఉన్న గొప్ప విశిష్టత. భావకవి ప్రవాస స్థితులు ప్రాచీనాంధ్ర కవుల ప్రకృతిని బండబూతులు తెచ్చాడు, చంద్రుడిని తెచ్చాడు, మలయమారుతాన్ని తెచ్చాడు, అలాగే మన్మధుణ్ణి తెచ్చాడు. పైపెచ్చు ప్రకృతిలోని సమస్త తనకు చిత్తోపశమనం కలిగిస్తున్నట్లుగా భావిస్తుంది. అది దాని గట్టి మూదలిక. మేఘాల మేలి ముసుగు ప్రారంభమైన ఈ ఖండిక అది తేలిపోవటంతో అంతమై, అంటే ఆద్యంతాలకు ఏకత్వం చేకూర్చారు కవి. అలా తీర్చదిద్దటం ఆయన ప్రత్యేక కృతజ్ఞత. తాను వలచి విసిగిస్తున్నందుకు మరణ పర్యంతం ప్రేమ గాయకుడు అవుతానని కవి తన ప్రేయసి కృతజ్ఞతను వ్యక్తం చేయటం ఇందులో విషయం. ప్రణయ దేవతపై గల ప్రేమ కవి హృదయ కష్మల నుండి ప్రాణశక్తి రగిల్చి కనుకనే ఆ ప్రేమ భాగీరథి జలంతో పోల్చబడి గంగ భస్మరాసుల నుండి పావనత మీద కొలిపినట్టి భాగీరథి జలము జన్మ జన్మాల హృదయ కష్మలము నుండి ప్రాణశక్తి రగిల్చే నీపై నీ ప్రేమ. ప్రేయసితో తన హృదయ లక్ష్యం ఎలాంటిది కవిగారు చెప్పు. అలరులకు బోలె నా హృదయమునకు జన్మమునకొక్కటే వికాసం సఖియ వలపు వెదజల్లి సుఖదుఖములకు వెలిగి ధాత్రి గర్భాన కాంతు ఆత్మ ప్రశాంతి. పుష్పానికి జన్మానికి ఒక్కటే వికాసం. సుగంధాన్ని వెదజల్లడం వెదజల్లడం దాని లక్ష్యం. అలాగే వలపు వెదజల్లడం కవి హృదయ లక్ష్యం. కవి ప్రేయసిని వలసి విసిగించారు. అందుకు ఫలంగా మరణ పర్యంతం ప్రేమ గాయకుడిగా ఉంటానని ఒక శపథం చేసి వలచి నిన్ను విసిగించినందుకు ఫలం ఆమరణమేను ప్రేమ గాయకుడ నగుదు, నువ్వు మాత్రము పూల వెన్నెల వేల చైత్ర నృత్యోత్సవముల సరుకు. నేను ఏడుస్తూ ఉంటా, నువ్వు హాయిగా నాట్యం చేస్తూ. చిట్ట చివరగా తన కృతజ్ఞతను ఇలా చెప్పారు. నా హృదయ రక్తమే లలనా విలాస లక్షగా అంటే పార నీ పదాల కలంకరి నీ వసంత కళ్యాణైక నృత్యమందు నన్ను మనసార గానము వనర్పనిమ్ము అని. తాము విషాదభరితులైన తమ ప్రేయసి మాత్రం సుఖ సంతోషాల తొలతూగాల భావకవుల ఆలోచన. ఆమెకు ఏమాత్రం కష్టం కలిగిన వాళ్ళు భరించరు. ఈ కారణం చేతనే వేదుల ప్రేయసిని వలచి విసిగించినందుకు చాలా బాధపడు. విసిగించినందుకు ప్రతిఫలంగా ఆమరణ ప్రేమ గాయకుడిగా ఉండిపోతానని కృతజ్ఞతతో ప్రతిజ్ఞ చేశాడు. హృదయ రక్తాన్ని లలనా విలాస లాక్షగా పారాయణి ప్రియురాలి పాదాలకు అలంకరిస్తానన్నాడు కవి. దీన్ని బట్టి ఆయన హృదయ పీఠంపై ఆమెకు ఎలాంటి స్థానముందో. ప్రతీకారం తన విషాదాంత కావ్యాన్ని చించి కట్టిన గాలిపటాన్ని ఆకా ఆశా మృణాళ తంతువకు కట్టి ఎగరేశాడు. అది తెగిపోతే భగ్న హృదయ శకలాల కాష్టంపై భస్మం చేసిన ప్రతీకారం తీర్చుకుంటాను అని చెప్పడానికి అది ప్రతీక. అసురుపూరితమై తన వలె విచారించు మబ్బు కన్యతో పరుగులుతున్న గాలిపటాన్ని చూసి తృప్తి పడుతా అన్నాడు ఒక పద్యం. అశ్రుపూరితమై బరువైన హృదయ పత్రికను వంపలేక నావలని వగచు మబ్బు కన్యలతో మౌన మలిన గతుల పరుగులుడు దేనికై కని తృప్తి పడదు నేను పడుదు నేను. కృత్రిమ ప్రేమ గతులను లిఖించుకొన్న ఈ విషాదాంత కావ్యం అంటల్లో కవిగారి విషాద అతిశయం ఎంత ఎక్కువగా ఉందో వ్యక్తం. ఆశ తెగిపోయనా అని పలకటంలో ఆయన పొందే నైరాశ్యం ఏమిటో. ఈ విషాదాతిశయం, నైరాశ్యం అనేవి భావకవు తమ ప్రేయసికై తప్పించి పోయేటప్పుడు పొందే అవస్థ. అది ఆత్మార్పణ తత్వానికి ఉదాహరణగా మనం చెప్పుకోవాలి.
నిరసన. కవి తనను నిరసించే ప్రియురాలి ప్రేమకి వేగిపోతూ ఆమె కోరిక తీర్చటానికి ఎదురు చూడటం ఇందులో విషయం. విరిగి సమయుటే ఫలమని ఎరిగి కూడా దరి నరయమాడుతును పోదు పోవు కెరటము. మరణాంతకమని తెలుసు కూడా ప్రియురాలి ప్రేమ తన బతుకు వేగిపోతుందన్నారు. ఆమె చిరునవ్వు కోసమే బ్రతుకు వెలిగించి వలపు నివాళి ఇచ్చానని చెప్పి, నన్ను ప్రేమించు వారి ఆనందంలో నేను విడివలేదొక్క ఊర్పైన, నన్ను నిరసించు నీ చిరునవ్వు కొరక బ్రతుకు వెలిగించి వలపు నివాళి ఇది.
లేనన్నా
ఇది ప్రకృతి సహజం, ఇది లోక సహజం.
చిన్నారి
మనల్ని ప్రేమించిన వాళ్ళకై మనం ఆలోచించడం, మనల్ని నిరసించే వారి కోసం ప్రాకులాడు. ఈ సత్యాన్ని తన ప్రేయసిని అడ్డు పెట్టుకొని వివరించాడు కవి.
ఒక్కో సంచిలో పోసేయండి మమ్మల్ని సంచిలో.
చివరగా తన ఎదురు తెన్నులు గూర్చి అంటాడు, పంట బరువైన పంట బరువున వ్రాలిన పైరు కోతకై చూచుతుంటి నీ కోర్కెతే అని తన ఆరాధన తత్వానికి గుర్తుగా ఇందు కవి ప్రేయసికై పడే తహతహ ఎంత గాఢంగా ఉందో వ్యక్తము.
వెళ్ళిపోతా. బయట గుట్టుకుపోలేదు జాగ్రత్తగా.
దీని గురించి ఇంద్రగంటి శ్రీకాంత శర్మ ఏమన్నాడు? ఒక వియోగ దశను దాటి కవి కనీసం ఊహలోనైనా ఒక సంయోగ దశ చేరుకోవాలి. తహతహలాడటం భావ కవిత్వ నూతన సంప్రదాయం అని మనం భావిస్తాం. ఈ ధోరణికి ఒక దశలో అతి స్పష్ట ప్రతిపత్తి కలిగించిన కవి వేదుల సత్యనారాయణ శాస్త్రి. సముద్ర తట అది పంతొమ్మిది ఇరవై ఎనిమిది వేదుల గుంటూరు నుండి పర్లాకిమిడి పెళ్లి చూపలకు బయలుదేరి దారిలో వారి ఎదలో చిన్న సంశయం, అనుమానం వచ్చి అది సంకోచంగా మారి మనసును పట్టి పీడించసాగింది. అందుచేత పర్లామికి పర్లాకిమిడి ప్రయాణం విశాఖపట్నంతో ఆగి అక్కడ మిత్రుడు తెన్నేటి రామ్మూర్తి గారి తన సందేహాన్ని చెప్పారు. తాను ఆనందంగా లేకపోవటం చే పెళ్లి కూతురు తిరస్కరిస్తుందేమో అని ఆయన సందేహం. తీరా వెళ్ళిన తర్వాత నచ్చలేదని పెళ్లి కూతురే అంటే ప్రాణం చివుక్కున. అందుచే తన రూపురేఖల గురించి ముందుగానే పెళ్లి కూతురికి చెప్పి ఆమె అభిప్రాయం తెలుసుకోవటం మంచిదనుకో. ఆ కారణంగా రామ్మూర్తి గారిని పర్లాకిమిడి పంపి వేదులు ఆ సాయంకాలం విశాఖ సముద్ర తీరానికి వాహ్యాళి వెళ్ళి వారికి అక్కడ ఒక బెంగాలీ అమ్మాయి కనిపి ఆమె విరహావస్థలో ఉండి ఎవరి కోసమో ఎదురు చూస్తున్న విరహోత్కంఠితల అప్పుడు వేదుల హృదయం నుండి ఈ గేయం వచ్చి, ఓ విరహ విషానుభావ మధురకృతి యవనోన్మీషిత యవనోన్మిషిత లజ్జావకుంఠ సవతి అకుంఠునవతి, జాలి తొలుకాడు నీ వాలు తెలిచూపులను నాలో వియోగ కల్లోలము రేపు ఈ సముద్ర తటాన ఏ సకుని కోసమై గాసి చెందుతూ ఉంటివో సఖీ ప్రియ సఖీ. ఆమె జాలి తెలిచూపులు కవిగారులు వియోగ కల్లోలాన్ని రేపు. ఆ సమయాన్ని తూర్పు వాకిట గోట తొలి దివ్వ వెలిగించి పొగరు పావడ సంజ తొలగిపోయెడు అన్నాడు. ఆమె ఒంటరిగా ఉంది, వేడు నిట్టూర్పులు ఒలకబోస్తోంది. అందుచేత జంట వీడిన చక్కెరవాకి పక్షిలాగా ఏనాటి అనుభవము ఏ కఠిన హృదయమో గుర్తుకొచ్చింది కాదు. ఆమె ఉన్నత వక్షం ఊగ ఎగవూర్పులతో పైకి కిందకి లేస్తూ కపోలాలపై వ్రాలి నీలాలకాలేవో రహస్యాలను చెవిలో ఊదుతూ పాలిపోయిన నీ కపోలాలపై వ్రాలి నీలాలకలు రహస్యాలేవో చెవి నూద రాలిపోయిన పూల తేలిపోయిన కలల కోలాహల మెడద మూల మూలల మ్రోగ ఈ సముద్ర తటాననే సకుని కోసమై కాసి చెందుతునుంటివో సఖీ ప్రియ. వినరాని ఘోషతో విరిగిపడే కెరటాలు విరహ గీతాలు ఆలపిస్తే వేధిస్తాయేమో అని కవి తన సానుభూతిని ప్రదర్శించాడు. ఆమె హృదయంలో పొంగే ప్రేమ వార్ధికి పక్కనున్న సముద్రం ఒక నీటి బుట్టుటది. వేదుల తన కాబోయే అర్ధాంగి ఊహించుకున్న సమయం. ఆ సమయంలో లోకమంతా వియోగానుకూలంగా కనపడటం అదే కాక అది సముద్రం, దాని మీద బెంగాలీ అమ్మాయి, పైపెచ్చు ఒంటరితనం, ఇవన్నీ కవి హృదయాన్ని చక్కని గీతం రావటానికి బాగా. ఇందులో సఖీ ప్రియ సఖీ అనేవాడు కేవలం స్నే స్నేహితులని అర్థం లేదు. అంతకుముందు ఖండికలో ప్రస్తావించబడ్డ ప్రేయసికి ఈమెకు ఎలాంటి సంబంధం? ఇద్దరినీ ఒకే గాట కట్టి తన ప్రేయసి గురించి అయితే ఏ సకుని కోసమై అని అందుగా అన్నాడు. ఆరాధన దీనిలో రేపు ఆరాధన అంటే ఏమిటి, ఎలా ఉంటుంది ప్రణయంలో? భావ కవితా వృక్షాన్ని అధిరోహించిన ప్రణయ కవితా శాఖను స్పృశించిన విమర్శకులు వేదుల ఆరాధన ఫలాన్ని పాఠకులు ఎలా అందించారో రేపు తెలుసుకుందాం.